మీరు ఇకనైనా ప్రజా పాలన పైన దృష్టి పెట్టి ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా మీ పాలన ఉంటుందా ఉండదా? మీకు చేతనవుతుందా కాదా? ఇప్పటికే అన్ని వర్గాలలో మీరు ఫెయిల్ అయినరు. ఇవాళ మీరు అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరం దగ్గరికి వస్తూ ఉన్నది. ప్రతి పాఠశాల కానీ కాలేజీ లెవెల్లో కానీ విద్యార్థి పరీక్ష రాస్తే ఒక సంవత్సరం 1 ఇయర్ ఎగ్జామ్ రాస్తారు. అందులో ఎన్ని మార్కులు అని చెక్ చేసుకుంటే దాదాపు పాస్ మార్కులు 36. మీకు ఈ సంవత్సర కాలంలో ఆ పాస్ మార్కులు 36 కూడా రాలేదు. ఫెయిల్ అయిపోయిండ్రు మీరు, మీ పాలనలో ఫెయిల్ అయిపోయిండ్రు. సంవత్సరం ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయి, ఈ ఎగ్జామ్స్లో మీరు ఫెయిల్ అయిపోయిండ్రు, 36 మార్కులు రాలేదు. మరి ఈ ఫెయిల్ అయినందుకు నువ్వు కుర్చీలో కూర్చున్న అర్హత కోల్పోయావు ముఖ్యమంత్రి గారు. నువ్వు నీ మంత్రివర్గం అట్టర్ ఫెయిలర్ ఈ 11 నెలల్లో. అన్ని వర్గాలలో, అన్ని డిపార్ట్మెంట్లో ఈ రాష్ట్రానికి ఏదైనా చేసిండ్రా అంటే చెప్పుకోవడానికి ఒక్క మార్కు కూడా లేకుండా చేసుకున్నారు. మీరు చేసుకున్నదంతా ఏంటంటే అక్రమంగా అన్యాయంగా ఆర్ఆర్ ట్యాక్సులు వసూలు చేస్తూ ఆ ట్యాక్స్ల పేరు మీద ఢిల్లీకి కప్పం కడుతూ మీ జేబులు నింపుకున్నారు తప్పితే ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. ఈ ఆర్ఆర్ ట్యాక్స్ అనేది నేను చెప్తలేను. మొన్న ఎంపీ ఎలక్షన్లు వచ్చినప్పుడు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు. Rahul Gandhi, Revanth Reddy tax, RR tax అంటే ఇది నరేంద్ర మోడీ గారే చెప్పిండ్రు, నేను చెప్పలే. మళ్ళా అదేవిధంగా ఇంకోటి కూడా చెప్పిండు నరేంద్ర మోడీ గారే మొన్న మహారాష్ట్ర ఎన్నికల్లో తెలంగాణ ఏటీఎంగా తయారైంది కాంగ్రెస్ కానీ. ఇక దీన్ని బట్టి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. తెలంగాణను ఏటీఎంగా మార్చి మీరు మేనిఫెస్టోలో పెట్టని, మీరు ఇవ్వని హామీల గురించి వాటిని అమలు చేస్తారు. కానీ మూసీ ప్రాజెక్టులకు సంబంధించింది కావచ్చు, ఇంకా వేరే వేరే అంశాలు కావచ్చు, ఫార్మాసిటీకి సంబంధించింది కావచ్చు. నేను ఆ జోలికి ఎక్కువ పోతున్నాను, ఎందుకంటే ఇప్పటికే మా పార్టీ నాయకులన్నీ కూడా ఆ ఫార్మాసిటీ ల్యాండ్ గురించి, ఫార్మా క్లస్టర్ గురించి అన్ని వివరాలు చెప్పారు. కాబట్టి వీటన్నిటి విషయంలో ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారు అట్టర్ ఫెయిల్ అయిపోయిండ్రు. మీకు పాస్ మార్కులు కూడా రాలేదు. మీరు మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టుకోవాలి, మళ్ళీ అప్పుడు ప్రజలు ఆలోచిస్తారు.
కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ మీరు పాలన గాలి కొదిలేసిండ్రు, పాలన మీద దృష్టి పెట్టి ప్రజలకు మంచి చేయాలని ఎప్పటికీ ప్రతిపక్షం మీద పడి కుట్ర చేస్తుంది, కుట్ర చేస్తుంది అని ఇంకా మంది మీద బతుకుడు మానేసి మీరు స్వతహాగా చేసే కార్యక్రమాలు చెప్పుకుంటూ ప్రజల ముందుకు పోవాలని ఈ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు, రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.